ఆమ్, యా, ఇక్కడ నేను ఎయిత్ క్లాస్కి రావడం జరిగింది. సెవెంత్ వరకు మా ఊర్లోనే చదువుకున్నాం. నేను, చెన్నకేశ్వరరావు, వెంకటకృష్ణ, మేము ముగ్గురం వచ్చేవాళ్ళం ఆ, లక్ష్మీపురం నుంచి. సో ఎప్పుడు వచ్చినా కానీ ముందు ఆ గేట్ దగ్గర పీటీ సార్ వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు. మేము ఎప్పుడు మార్నింగ్ ఆ ప్లెడ్జ్ ఉండేది కదా, దానికి లేట్గా వస్తూ ఉండేవాళ్ళం. అమ్మ దొరికిపోయారా ఈరోజు అని చెప్పేసి ముందు అక్కడ స్టార్ట్ అయ్యేది. ఆ, మాతో పాటు కొర్లమండ వాళ్ళు కొంతమంది వచ్చిండు, మా వాళ్ళు కూడా ఉన్నారులే అని చెప్పేసి కొంచెం కొట్టి అలసిపోతారు లాస్ట్లో అని చెప్పేసి లాస్ట్లో అలా. సో నేను అంత పెద్ద గ్రేట్ స్టూడెంట్ ఏం కాదు, ఏదో యావరేజ్గా తన్నులు తినకుండా ఉండటానికి చదివేవాడిని. ఉమ్, మరి కాకపోతే కొన్ని కొన్నిసార్లు తగులుతూనే ఉండేవి. ఉమ్, ఇంకా చెప్పాలంటే ఎక్కువ ఏంటంటే మేము ఎంజాయ్ చేసేది క్లాస్లో కంటే గ్రౌండ్లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం పీటీ సార్తో. సౌభాగ్యం మేడం కూడా లెక్కలు చెప్పేటప్పుడు వస్తున్నారంటే టెన్షన్ పడిపోయేవాళ్ళం. బయట కూర్చోబెట్టి ఒక బ్యాచ్ నేను నన్ను అక్కడ ఏదో హాస్పిటల్ ఏదో ఉండేది సార్ అప్పుడు, ఇది ఎయిడ్స్ పేషెంట్స్కి ఏదో హాస్పిటల్ ఉంటే నేను అక్కడ పంపించాలని నిద్రపోతున్నాను వాళ్ళు. ఆమ్, ఇంకా రవి సార్ ఇక్కడ లేరు. ఇంకా డ్రిల్ మాస్టర్ అయితే కనుక ఎవరన్నా ఆబ్సెంట్ ఉంటే కనుక లీలం అయిపోయేవాళ్ళం అనమాట. అంటే ఆ మీనింగ్ ఇవ్వటం కానీ బ్రీఫ్గా బాగా చెప్పేవారు. సో ఒకసారి ఆమ్, ఒక వర్డ్ టు వర్డ్ దాన్ని ట్రాన్స్లేట్ చేసేవి ఉంటాయి కదా, సో ఈచ్ అండ్ ఎవరీ వర్డ్ని నీట్గా చెప్పేవాళ్ళు. ఉమ్, ఇంకా సోషల్ సార్ రవి సార్ ఉండేవారు. సో రవి సార్ అయితే కనుక మ్యాక్సిమం ఆయన క్లాస్లో ఎవరు తన్నులు తినేవాళ్ళం కాదు. మరి ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే కనుక మనం జావెలిన్ త్రో వేస్తాం చూసారు, అలా కొట్టేవాళ్ళు. వెనక్కి తీసుకుని వెళ్ళి కొడితే కనుక మామూలుగా ఉండేది కాదు. బట్ thank you sir, మీరందరూ ఆ రోజు అలా చేయటం వల్ల మేమందరూ ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం. సో మీరందరూ చాలా played a very big role in our career. So thank you so much for that. And yeah, ఇంకా వస్తే మీరందరూ, సో కొంతమంది ఏంటంటే ఇక ఏజ్ని బట్టి కొంచెం మారిపోయాము. బట్ కాకపోతే కనుక స్లో స్లోగా అందరూ గుర్తుకొస్తున్నారు. సారీ ఎవరు నన్ను గుర్తుపట్టకపోతే. ఇంకా అండ్ ఇంకోటి, కోవిడ్ టైంలో మనం చాలామంది ఫ్రెండ్స్ని సార్ అందరూ యాక్టివ్గా టెన్త్ క్లాస్ గ్రూప్లో ఉంటా ఉంటారు. కొంతమందికి హెల్త్ ఇష్యూసే కానీ లేదంటే సమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్, సో చిన్న ప్రాబ్లమ్స్ అవి. సో ఏదన్నా ఆ, చేసుకోకూడదు చేసుకోవటం అలా కొన్ని విన్నాను. సో అంటే వాళ్ళకి అవి పెద్దవే, దాన్ని కొంచెం మనందరం తలా చేసుకుంటే కనుక ఆ చిన్న ఇష్యూ నుంచి వాళ్ళని బయటికి తీసుకురావచ్చు. సో దాన్ని ఆ ఇష్యూస్ని తెలుసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలని దాంట్లో నజీమా, రాజు వీళ్ళందరూ ఆ గ్రూప్లో మొత్తం సత్యం ఇంకా అందరూ చాలా యాక్టివ్గా ఉంటున్నారు అమ్మ. సారీ ఇంకెవరైనా మర్చిపోతే. సో అలాంటివి ఏమైనా ఉన్నా కానీ, అంటే మేము ఎక్కడో ఉంటాము, అలాంటివి మాకు తీ ఆ, మా దగ్గర తీసుకొచ్చి మెసేజ్ పెట్టి ఫాలో అప్ చేసి వీళ్ళు చేస్తున్నాం. Thank you so much.